కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా. ఊరి కొయ్యల కోత కష్టాల ఈత దయలేని దేవుడు రాసిన రాత. ఓ ఊగే ఊరు ఊరి ఉయ్యాల, ఆ, నేల తల్లి ఒడిలో ఉయ్యాల. ఊగే ఊరు ఊరి ఉయ్యాల, ఆ, నేల తల్లి ఒడిలో ఉయ్యాల. కన్నీటి దార కంట జార ఆనాడు లేని కన్నీళ్ళు నేడా.
చెప్పు. ఇది కోసిన పొలం సార్, ఇది కొయ్యాల్సిన పొలం సార్. చూడండి సార్, కోసిన పొలానికి కొయ్యాల్సిన పొలానికి డిఫరెన్స్ చూడండి సార్ ఒకసారి. ఎన్ని కాయలు వేస్ట్ అయినాయి ఒకసారి చూడండి సార్. ఇది కాయలు వదిలిపెట్టినాయి సార్, వేస్ట్ అయిన కాయలు సార్, ఇవన్నీ పాడైపోయిన కాయలు ఇవి. ఇదిగో సార్ కోసిన పొలం ఇదండి.
అవి పారుకాయలా?
అవి సన్నకాయ సార్. అది చూడండి సార్, ఆ సైడ్ ఉంది, ఈ సైడ్ ఉంది సార్. మధ్యలో కాయలు కోసాం. ఇది కోసిన పొలం సార్, ఆ సైడు ఈ సైడు కొయ్యాల్సిన పొలం సార్. ఎన్ని ఎకరాలు వదిలిపెట్టాం చూడండి సార్ మీరే. నమస్తే అండి. రైతుతో నేను బొల్లా వీరాంజనేయులు, ఈపూరు మండలం ఇనిమేళ్ళ గ్రామ కాపురస్తుడిని. పుచ్చతోట వేశాను ఇప్పర్ల రెడ్డిపాలెం దగ్గర. నిన్న ప్రచురించిన దాంట్లో అది అవాస్తవం అండి. రైతుతో నేరుగా మాట్లాడారు మా వ్యవసాయ అధికారులు అని చెప్పారండి వ్యవసాయ శాఖ మినిస్టర్ గారండి. అలా వాళ్ళు ఎవరు నాతో మాట్లాడలేదండి. నిన్న ఉదయం 7ంటికే తమరి గారికి రిపోర్ట్ పంపించారండి హెచ్ఓ గారు.
నాతో మాట్లాడింది 11, 12 అండి. వచ్చి నిజ నిజాలు తెలుసుకొని తర్వాత పంపించామంటున్నారండి. ఫస్ట్ కర్బూజా అన్నారండి, నాతో ఫోన్లో మాట్లాడామన్నారండి. నేను 2 క్రాపులు కోసామంటున్నారండి. 2 క్రాపులు కోయలేదండి. అసలు ఒక క్రాపే 5 ఎకరాల చేను వదిలేసామండి. మీరు ఎవరినైనా విచారణ జరిగినా అలానే ఉండాలండి నిజం. మా ఎందు దయ ఉంచి నాతో ఎవరు మాట్లాడలేదండి. తర్వాత హెచ్ఓ గారు మాట్లాడారండి. మాట్లాడిన తర్వాత నేను విషయం చెప్పానండి. మీరు నిజ నిజాలు తెలుసుకోకుండా, ఏం క్రాప్ వేసింది తెలుసుకోకుండా కర్బూజాని పంపించడం కరెక్టేనా, ఇది ఎంతవరకు సమావేశం అని అడిగానండి. పొరపాటు జరిగిందండి, నేను ఉదయం హడావుడి చేసేసరికి నేను పంపించానని చెప్పిన మాట చెప్పారండి. అందువలన జరిగిన దాన్ని తమరు గారు దృష్టికి తీసుకెళ్ళటానికి కోసమే మిమ్మల్ని మేము ఎవరినో కించపరచాలని ఏదో చేయాలని మాకు ఉద్దేశం లేదండి. ఇక్కడ జరిగిన వాస్తవాలు అవాస్తవాలు మీ దృష్టికి రావటం కోసం, సీఎం జగన్ గారి దృష్టికి రావటం కోసం నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నానండి. ఎవరిని ఎలాంటి అపార్థం చేయాల్సిన పార్టీ పని లేదండి. మాకు పార్టీతో సంబంధం లేదండి. మేము రైతులమండి. మేము రైతుగా మాకు జరిగిన అన్యాయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నామండి. మీరు దాన్ని విచారించి తగిన న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నానండి.